ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
తిరుపతి జిల్లా భాకరాపేట పోలీస్ స్టేషన్లో సినీ నటుడు మంచు మనోజ్ రాత్రి భాకరాపేట సమీపంలో ఉర్జా రిసార్ట్లో బస చేసిన మంచు మనోజ్ రాత్రి విశ్రాంత ఎస్ఐ రాఘవేంద్ర రిసార్ట్ దగ్గరకు వచ్చి ఇక్కడ ఎందుకు ఉన్నారు, ఏం పని అంటూ మంచు మనోజ్ని బెదిరింపు. పోలీసులతో మంచు మనోజ్ వాగ్వాదం. భాకరాపేట పోలీస్ స్టేషన్లో కింద కూర్చోమని నిరసన తెలుపుతున్న మంచు మనోజ్. నేను టెర్రరిస్టా, నేను దొంగనా, అర్ధరాత్రి ఎందుకు నన్ను బెదిరించారు, మంచు మనోజ్ సీఎం పేరు చెప్పి బెదిరిస్తున్నారు, ఆయన పేరు ఎందుకు వాడుతున్నారు, మంచు మనోజ్ నా దగ్గర ఎందుకు వచ్చారు, మనల్ని ఎందుకు బెదిరించారో చెప్తే వెళ్ళిపోతానని పోలీస్ స్టేషన్ ఆవరణలో మెట్లపై భీష్మించి కూర్చున్న మంచు మనోజ్. మంచు మనోజ్తో ఫోన్లో మాట్లాడిన భాకరాపేట సిఐ ఇమ్రాన్ బాషా రిసార్ట్లో ఉండే ఎస్ఐ కానిస్టేబుల్తో సైరన్ వేసుకుని వచ్చారు. నేనేమైనా పుష్పానా, షెకావత్లా వచ్చి ఎత్తుకుపోవడానికి మంచు మనోజ్ అభిమానంతో వచ్చారు అంటూ మనోజ్ తెలిపిన సిఐ ఇమ్రాన్ బాషా నన్ను కావాలనే టార్గెట్ చేస్తున్నారు, నాకు రిసార్ట్ ఇవ్వొద్దని, హోటల్లో భోజనం పెట్టొద్దని బెదిరిస్తున్నారు. మంచు మనోజ్ నా వాళ్ళ కోసం నేను పోరాటం చేస్తున్నా. మనోజ్ నాకు ఇంకెప్పుడు ఇలా జరగదు, అభిమానంతోనే రిసార్ట్కు వచ్చాము అని వాట్సాప్లో టెక్స్ట్ మెసేజ్ ఇస్తే నేను స్టేషన్ నుంచి వెళ్తున్నాను అంటూ సిఐకు తెలిపిన మంచు మనోజ్. భాకరాపేట పోలీస్ స్టేషన్ నుంచి రిసార్ట్కు తిరిగి వెళ్లిపోయిన హీరో మంచు మనోజ్ ఉదయం స్టేషన్కి వచ్చి మాట్లాడతానని తెలిపిన మంచు.
ఇప్పుడు ఎత్తేరా ఎత్తలేదు మీ ఫోను?
ఎత్తినారు.
ఎత్తి ఏం చెప్తున్నారు? ఎత్తి ఏం చెప్తున్నారు? మీరు ఇప్పుడే ఎత్తలేదని చెప్తున్నారు మీ ఫోన్లు.
ఇప్పుడు ఎస్ఐ గారు ఏడున్నారు, ఎస్ఐ గారు రౌండ్స్లో ఉన్నారు సార్ అని చెప్పారు.
ఎస్ఐ గారు రౌండ్స్ లేరు, ఇంటికి వెళ్ళిపోయారని చెప్పారు ఇందాక.
లేదు, పేపర్ ఏం చేస్తారు?
కాక మీకు హెల్ప్గా సార్, సార్ సార్ హెల్ప్ కోసం అడిగి తీసుకొచ్చాడు అంతే అంతే.
అవసరం లేదు సార్, మాకు హెల్ప్ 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 అవసరం. నా దగ్గర పేపర్స్ ఉన్నాయి, పెన్ను ఉంది సార్.
మీ పేపర్ మీ పెన్నే సార్ అది.
మీరు రేపు మార్నింగ్ వచ్చారంటే ఎస్ఐ గారు వస్తారు, సిఐ గారు వస్తారు.
నా ఇంటికి ఈ టైం అయితే మార్నింగ్ ఇంటికి రావాలి, ఇప్పుడు ఎందుకు వచ్చారు?
అదేమో సార్, వాళ్ళు వస్తే మాట్లాడండి సార్. మేము కానిస్టేబుల్ సార్, మా మేము రాసి ఇవ్వం సార్, అట్లా రాసి ఇవ్వలేము సార్ మేము.
అదే సార్ చెప్పండి, మీ ఈ టైంలో ఎస్ఐ లేరు ఎందుకు సార్?
మేము రాసి ఇవ్వలేము.
మీరు సార్ మీరు సార్ మీరు గవర్నమెంట్ సార్, సార్ మీరు గవర్నమెంట్ సార్, మిమ్మల్ని నమ్ముకొని మేము ఫ్యామిలీతో ఉన్నాం సార్.
చెప్పండి దాన్ని నన్ను ఏం చేయమంటారు మీరు వచ్చారు సార్, మీరు నేను కాదు సార్,
మిమ్మల్ని అడిగేది దాన్ని నన్ను ఏం చేయమంటారు? పోలీస్ ఆఫీసర్ మాట్లాడేలా మాట్లాడుతున్నారు మీరు. ఫ్యామిలీతో మిమ్మల్ని నమ్ముకొని ఉన్నా అంటే మమ్మల్ని ఏం చేయమంటారు అంటారా సార్?
అట్ట కాదు సార్. ఇప్పుడు మీరు హెడ్ సార్, బ్యాచ్ ఉంది సార్.
మీరు హెడ్ సార్, మీకు ఆ బ్యాచ్ ఉంది సార్.
నేను చెప్పేది ఏమంటే మేమైతే పిలుచుకోరాలే, మేమైతే స్టేషన్ పిలుచుకోరాలేదు.
మేమంటే ఎవరు అంటే మీ ఎస్ఐని కూడా కలుపుకుంటున్నారా మీరు?
నేను ప్రజెంట్ నేను స్టేషన్లో ఉన్నాను, నేనైతే మిమ్మల్ని తీసుకురాలేదు, మీరే మీ పాటికి మీరు వచ్చారు.
నేను అని చెప్పండి. అవును అవును, ఎవరు మీ ఎస్ఐ పంపిస్తే వచ్చినాము, ఎందుకంటే మీ ఎస్ఐ ఫోన్ తీయట్లేదు అంతే కదా.
ఏమో సార్, అది నాకైతే తెలియదు. మా ఎస్ఐ గారు పంపించారో లేదు, ఎస్ఐ గారు ఫోన్ తీయడం లేదు, ఏమో తెలియదు సార్.
ఎందుకు? అదొక్కసారి ఎస్ఐ ఫోన్ తీయట్లేదు, మీరు ఇంటికి వెళ్ళండి అని చెప్పండి.
నేనైతే నేనైతే నేను రాయిస్తాను సార్, ఇది అటు రాసి ఇవ్వను సార్, రా రాసి ఇవ్వను సార్ నేను అట్లా.
జరిగితే కదా సార్, మీరు ఎందుకు జరిగింది ఎందుకు రాయట్లేదు మీరు? ఎందుకు నాకు రీజన్ చెప్పండి, ఎందుకు రాయట్లేదు
నేను ఎందుకు రాసి ఇవ్వాలా అంటున్నా.
మీరు? పోలీస్ సార్, నిజం రాయాలి కదా సార్, మీరు నిజం రాయాలి కదా సార్.
అవును పోలీసే సార్, నేను ఎందుకు రాస్తాను అంటున్నా
మీరు చెప్పిందే రాయమన్నాను సార్, అంటే మీరు అబద్ధం ఆడుతున్నారా?
సార్. నేను ఎస్ఐ అట్లా నేను లెటర్ రాయిస్తాను మీరు చేయండి, మీకు ఫోన్ ఉంది కదా, మీ దగ్గర కూడా ఫోన్ ఉంది కదా, ఎస్ఐ గారికి చేయండి.
సార్ మీరు డిపార్ట్మెంట్ సార్, మీరేంటి సార్?
సార్ మీరు ఎందుకు సార్ నాకు నమస్తే పెడతారు చెప్పండి
కాదు మీరు డిపార్ట్మెంట్ సార్, మీరు తప్పుగా అనుకోకూడదని నేను రిక్వెస్ట్గా అడుగుతున్నా. నేనేం రుబాబు చేయట్లా. నా ఇంటికి వచ్చి నన్ను ఎత్తుకుని వచ్చింది మీరు అంటే మీరంటే మీరు కాదు, డిపార్ట్మెంట్ ఎస్ఐ గారు.
సార్. నేనే
ఎస్ఐ గారు ఆయన ఎస్ఐ గారితో వచ్చిన కానిస్టేబుల్ నా చేయి పట్టుకుని లాగింది వాళ్ళు.
ఎస్ఐ గారు
చేయి పట్టుకుని లాగారు కదా సార్, అంతవరకు అయింది కదా సార్. నేను అడిగేది ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ఇక్కడ వరకు వచ్చారు సార్, సంద చివరి వరకు వచ్చాడు ఎస్ఐ, వచ్చి అయిపోయారు. మా వాళ్ళు వెళ్ళి అడిగారు, అడిగి రండి సార్ అని చెప్తుంటే ఇదిగో వస్తున్నా పదండి అని చెప్తే లోపలికి వచ్చాను. అటు యూటర్న్ చేసుకుని వెళ్ళిపోయాడు ఆయన. ఇది ఎక్కడ న్యాయం సార్? నన్ను వచ్చి గెలికి, నా ఇంట్లో వచ్చి నన్ను గెలికి, ఇంట్లోనే రిసార్ట్, రిసార్ట్లోనే అది ఇల్లాగా ఉన్నాను కదా ఇప్పుడు వచ్చి గెలికేసి ఇటు చేస్తే ఎట్లా సార్? నేను వచ్చి ఎస్ఐ గారికి చేయండి, ఎస్ఐ గారికి చేయండి చేయట్లేదు. ఇప్పుడు సిఐ గారికి చేయమంటే సిఐ ఉండండి సార్.
మీ మీ ముందరే చేశాను కదా సార్, మీ ముందరే చేశాను, తీయలేదు.
అవును సార్, నా ముందు తీయలేదు. అవును, అది రాయమంటున్నాను నేను.
నే
అది మీరు అఫీషియల్గా ఏమంటే sir, it's rule sir, you have to give it officially. నేను స్టేషన్కి వచ్చిన్నా నేను ఇక్కడ.
మా సిఐ గారితో మాట్లాడినాను కదా ముందు,
అవును సార్, మీరు ఇప్పుడు చేయమంటే సిఐ కూడా తీయట్లేదు అంటున్నారు కదా మీరు.
మీ మీ ముందరే చేశాను చూడండి మాట్లాడండి.
అదే సార్, ఓకే చేయండి. నేను ఏం తప్పు అంటున్నాను నాకు అర్థం కావట్లేదు.